అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. అష్టాదశ శక్తి పీఠాలు మనకు 18 ఉన్నాయి కదా, అవి ఎక్కడెక్కడ ఉన్నాయో తెలుసుకుందాము. శ్రీలంకలో శాంకరీదేవి, కంచిలో కామాక్షిదేవి, గుజరాత్లో శృంఖలాదేవి, కర్ణాటకలో చాముండేశ్వరీదేవి, అలంపురంలో జోగులాంబాదేవి, శ్రీశైలంలో భ్రమరాంబికాదేవి, మహారాష్ట్రలో మహాలక్ష్మీదేవి, ఏకవీరాదేవి, ఒరిస్సాలో గిరిజాదేవి, ద్రాక్షారామంలో మాణిక్యాంబాదేవి, మధ్యప్రదేశ్లో మహంకాళీదేవి, పిఠాపురంలో పురుహుతికాదేవి, జమ్మూలో శ్రీ వైష్ణవీదేవి, బీహార్లో మాంగళ్యగౌరీదేవి, అస్సాంలో కామరూపిణీదేవి, ఉత్తరాంచల్లో మాధవీశ్వరీదేవి, విశాలాక్షీదేవి, జమ్మూ కాశ్మీర్లో సరస్వతీదేవి. ఇలా అష్టాదశ శక్తిపీఠాల్లో 18 శక్తిపీఠాలు ఇవి అక్కడ ఉండే అమ్మవార్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.